నమస్తే, డి ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. జగ్గంపేట స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా మద్యాన్ని విక్రయించే పాలసీని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన మాజీ ఎంపీ మిథున్ రెడ్డి షిట్ అధికారులు విచారించి అరెస్ట్ చేయడంతో జగన్ మేము ఏ తప్పు చేయలేదు అంటూ విలేకరుల సమావేశంలో మాట్లాడుతుంటే గులికింత పూస మాట్లాడినట్టుగా ఉందని, నీ నేతృత్వంలోనే ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని, ముఖ్యంగా మీ ఎంపీ విజయసాయి రెడ్డి మీలో మీ వాటాలు తేలిక బయటపడ్డారని, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఈ స్కామ్లో ముఖ్య భూమిక వహించగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్ కనుసైగలోనే జరిగిందని, తొందర జగన్ అరెస్టు తప్పదని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా నాసిరకం మద్యం అమ్మి అనేక మంది ప్రాణాలు కోల్పోవడం జరిగిందని, వికలాంగులుగా, కిడ్నీ బాధితులుగా, లివర్ వ్యాధి బాధితులుగా మిగిలిపోయారని, దీనిపై కూడా జగన్పై విచారణ జరపాలని ఎమ్మెల్యే నెహ్రూ తెలియజేశారు. ఈ స్కామ్లో అప్పుడు క్యాబినెట్లో ఈ మద్యం పాలసీని ఆమోదించిన వారందరినీ విచారించాలని, దీనికి చంద్రబాబుకి ఏ సంబంధం లేదని, సిట్ అధికారులు ఈ స్కామ్ను విచారించి బాధ్యులందరినీ జైలుకు పంపిస్తారని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఎస్పీఎస్ అప్పలరాజు, మార్శెట్టి భద్రం, కొత్త కొండబాబు, సత్తి సదాశివరెడ్డి, కుంచె తాతాజీ, పాటం శెట్టి నాగేశ్వరరావు, బత్తి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతున్నటువంటి సందర్భం ఉంది. సరే, ఈ అక్రమ కేసులా కాదా అన్న దాని మీద తర్వాత వెళ్తాను. ముందు ఈ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏయ్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దారుణంగా దోషేసిందని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు చెప్తున్నారు. ఐదేళ్ళు పెద్ద గుర్రాల పళ్ళు దూలే పళ్ళు తోమారా మీరు? ఐదు సంవత్సరాలు మీరు పరిపాలనలో ఉన్నారు కదా, చాలా రకరకాల హింసలు పెట్టారు కదా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని. లేనివి ఉన్నవి సృష్టించి కేసులు పెట్టి ఇబ్బందులు పాలు చేశారు. సాక్షాత్తు మీ ఎంపీనే చితక్కొట్టేసి తొక్కలు తీసేశారు. అంత నిరంకుశంగా వ్యవహరించినటువంటి మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ లిక్కర్ విషయంలో దోపిడీ జరిగితే ఎందుకు ఐదు సంవత్సరాలు మీరు నిమ్మక నీరెత్తినట్టున్నారు? అందులో మీకు వాటాలు ఉన్నాయా?
ఉన్నారు కాబట్టి ఈ అవినీతి దందాని దానికేదో రూపుమాపుకోవడం కోసం వీధి కుళాయిల దగ్గర ఆడవాళ్ళు దెబ్బలాడుకుంటుంటారు, నువ్వు ఇదంటే నువ్వు ఇదని చెప్పేసి అని. ఆ రకంగా మాట్లాడుతున్నటువంటి సందర్భంగానే దీన్ని భావించాల్సి వస్తుంది. ముఖ్యంగా అక్రమ కేసు, అక్రమ దందా అని. అరే ఇది కేసు ఉందని నేను చెప్పలేదే, ప్రైమపి ప్రైమ ప్రపంచం ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనలేదే. దీని మీద వచ్చినటువంటి ఆరోపణల్ని, వాస్తవాల్ని నిగ్గు తేల్చడం కోసం ఒక సిట్ వేసినటువంటి సందర్భంలో ఆ సిట్లో అనుమానితులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళు విచారణ చేస్తుంటే వాళ్ళకి అతి దగ్గరగా ఉన్నటువంటి మీ బిగ్ బాస్ ఎవడైతే ఉన్నాడో పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి, అతనికి అతి చేరువుగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి దీనికి మూలంగా సమావేశాలు జరిగాయి. ఇందులో ఫ్రేమ్ చేసిందంతా కూడా, పాలసీ ఫ్రేమ్ చేసిందంతా కూడా ఆ సమావేశాల్లోనే జరిగినాయని చెప్పినటువంటిది వాస్తవం కాదా?
మా రాజుకిచ్చే మా రాజుకిచ్చే.
ఆయన చాలా మర్మటిని కూడా విశదీకరించి చెప్పినటువంటి పరిస్థితి ఉంది కదా. అతను తెలుగుదేశం పార్టీ వాడా, లేకపోతే ఏమన్నా తెలుగుదేశం పార్టీకి మిత్రుడా? ఇవాళ ఏమన్నా మా పక్కలోకి వచ్చాడా? మేము చేరనిస్తామా? మీలో మీరు వాటాలు పడక, పంచుకోలేక, తెచ్చిన దాన్ని ఇచ్చేసుకోలేక బయటపడ్డటువంటి సందర్భంలో వచ్చినటువంటి వాస్తవాలు నిగ్గుదేల్చడం కోసం వేసినటువంటి సిట్టు ద్వారా ఎలా ఒక్కొక్కడు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్నటిదాకా రాజా రా రాజశేఖర్ ఎవరతను రాజశేఖర్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, అతను ఎవడో మన ఎవరికీ తెలియదు కదా. ఈ దందా నుంచే బయటకు వచ్చాడు. అతను అరెస్ట్ చేసిన తర్వాతే కదా ఇందులో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అందరూ వస్తున్నటువంటి సందర్భం ఉంది. ఒకటి నేను క్షుణ్ణంగా మిథున్ రెడ్డి గురించి మాట్లాడదలుచుకున్నాను. మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి అతి సన్నిహితంగా వ్యవహరించినటువంటి పరిస్థితులు వాస్తవం కాదా?
ఎందుకు నువ్వు కేసులకు హాజరు కాకుండా ఇవాళ దాకా తప్పు దొరుకుతున్నావు? ఓ ముఖ్యమంత్రిగా పోనీ ఖర్చు అయిపోతుందన్నావు, ప్రభుత్వానికి ప్రజల డబ్బు దుర్వినియోగం అవుతుందన్నావు. ఇవాళ ఖాళీగా ఉన్నావు కదా, గోక్కుంటున్నావు, గోల్డ్ గిల్లుకుంటూ కూర్చుంటున్నావు. మరి ఇప్పుడు ఆ కోర్టుకు వెళ్ళి నీకు నువ్వుగానే నీ మీద ఆ నిందారోపణలన్నింటినీ రద్దు చేసుకోవచ్చు కదా, నిజాయితీపరుడిగా రూపు చేసుకోవచ్చు కదా. నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు నువ్వు అక్రమంగా దోసేసావని చెప్పేసి నీ మీద ఆరోపణ ఉందే. లక్షల జోలికి పోదలుచుకోలేనే. నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఉందో దానితో మాట్లాడుకుందాం మనం. అది కాదు అని చెప్పి నిరూపించుకోవచ్చు కదా. ఇవాళ అప్పుడు సంవత్సరం అయిపోయింది, నువ్వు ఖాళీ అయిపోయి. ఇవాళకి ఏదో గొంకెట్టుకుని వాయిదాలకు వెళ్లకుండా కాలక్షేపం చేస్తున్నావే అంటే ఎక్కడో నిగూఢంగా నువ్వు చేసినటువంటి తప్పు శిక్ష పడుతుందనేటటువంటి భయం నీకు ఉంది ఉందా కాబట్టి కాలక్షేపం చేస్తున్నావు. కానీ ఇవాళ ఈ లిక్కర్ కేసులో మాత్రం నువ్వు తప్పుకునేటటువంటి పరిస్థితులు లేవు. డైరెక్ట్గా నీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. నీ ఇన్వాల్వ్మెంట్ దోపిడీయే, ధన దోపిడీయే కాదు, ప్రజల ప్రాణాలను హరించో అతి దారుణంగా. కల్తీ మద్యాన్ని నువ్వే డైరెక్ట్గా అమ్మి నీ ప్రభుత్వంలో దాని మీద కూడా ఖచ్చితంగా కేసు కట్టాలి. అంతమందిని నువ్వు చంపేశావు, అనారోగ్యం పాలు చేసేసావు, వికలాంగులు చేసేసావు. అటువంటి నిన్ను ఏం చేయాలి? ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు. నువ్వు ఇందులో శిక్ష ఖచ్చితంగా నీకు శిక్ష పడుతుంది. నాకైతే పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. లంజా అంటే లంజా అనేటటువంటి విధానం మానుకుని నీలో నిజాయితీ ఉంటే నిరూపించుకో. నువ్వే ధైర్యంగా ముందుకురా. నిన్ను మళ్ళీ ఎవరో తీసుకొచ్చి అరెస్ట్ చేయడాలు ఇవన్నీ చేయడం కాకుండా నా మీద ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి నాకు ఏ విధమైనటువంటి సంబంధం లేదు ఇదిగో అని చెప్పేసి సచీలుడు అయితే సచీలుడిగా నిరూపించుకో. సిట్టోళ్ళు పిలిచేదాకా ఆగక్కర్లేదు నువ్వు.
ఇక్కడ ఒక జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు కాదు. ఈ జరిగినటువంటి ప్రతి దందాలో, ఈ నిర్ణయించినటువంటి పాలసీలో ఏదైతే క్యాబినెట్ ఆమోదించిందో ఆ క్యాబినెట్లో ఉన్నటువంటి ప్రతి ప్రబుద్ధుడు కూడా ఇందులో బాధ్యుడే అవుతాడు యాజ్ పర్ లా ప్రకారం. చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఆ రకమైనటువంటి నిర్ణయం కానీ వాళ్ళ సిట్టు తీసుకోగలిగితే, కోర్టులు నిర్ణయించగలిగితే భవిష్యత్తులో ఎవడో తప్పు జర తప్పు జరగకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది.